అందుకే తన పెద్ద కుమార్తె మిరియామును పిలిచి, తల్లి, తమ్ముణ్ణి నది ఒడ్డున జమ్ము దుబ్బల్లో పెట్టి వచ్చాను. నీవు చాటుగా వెళ్ళి తమ్ముడికి ఏం జరుగుతుందో కనిపెడుతూ ఉండు. అక్కడ చూచిన విషయాలు వెంటనే నాకు వచ్చి చెప్పు అని పంపించింది. తల్లి చెప్పినట్లే మిర్యాము వెళ్ళి జమ్ము దుబ్బల మాటనే నక్కి కూర్చొని ఏం జరుగుతుందో అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంది. సాయంత్రం కావస్తూ ఉంది. ఫరోరాజు కూతురు ఈజిప్ట్ మహారాణి తన చెలికత్తెలతో అక్కడకు స్నానం చేయడానికి వచ్చింది. అప్పుడు నైలు నది పోటు మీద ఉంది. ఆ అలల తాకడికి జమ్ము గడ్డులో ఉన్న బుట్ట అటు ఇటు కదిలి మెల్లగా ప్రవాహం వెంట కొట్టుకుపోతూ ఉంది. మిర్యాము ఊపిరి బిగబట్టి చూస్తూ ఉంది. ఆ అలల తాకిడికి బుట్టలో ఉన్న బాల మోషే తుళ్ళిపడి లేచి గుక్కపెట్టి ఏడ్చాడు. ఆ ఏడ్పు ఫరోరాజు కూతురుకు వినిపించింది. తల తిప్పి నదివైపు చూచింది. నదిలో కొట్టుకుపోతున్న బుట్ట కనిపించింది. త్వరగా వెళ్లి ఆ బుట్టను పట్టుకుని రండి, జాగ్రత్త అంటూ చెలికత్తెలను పంపించింది. వాళ్ళు వెంటనే నదిలోకి దూకి బాల మోషే ఉన్న బుట్టను తెచ్చి రాకుమారికి చూపించారు. రాకుమారి ఆ బుట్టలో ఉన్న బాల మోషేను చూడగానే ఆనందముతో ఉప్పొంగిపోయింది. ఆ తర్వాత ఆ బాలుణ్ణి ఆదుకొని ముద్దులతో ముంచెత్తింది. ఎవరు బిడ్డడో పాపం అన్నారు చెలికత్తెలు. వీడు ఇజ్రాయేలీల బిడ్డడే, అనుమానమే లేదు అంది రాకుమారి. ఆ మాటలకు చెలికత్తెలు ఆశ్చర్యపోయారు. వారికి వెంటనే రాజుగారు ఇచ్చిన ఆజ్ఞ గుర్తుకు వచ్చింది. అయినా పర్వాలేదు, వీడికి నేనే తల్లినవుతాను. ఈ క్షణం నుండి వీడు నా దత్తపుత్రుడు అంది రాకుమారి. చెలికత్తెలు భయముతో బిగిసిపోయారు. ఈ సంగతి బయటకు తెలిసిందో జాగ్రత్త అంటూ రాకుమారి వారిని హెచ్చరించింది. ఇదంతా అంత దూరం నుండి గమనిస్తున్న మిర్యాము జమ్ము దుబ్బల్లో నుంచి మెల్లగా బయటకు వచ్చింది. అక్కడ రాకుమారి బాలమోషేను ఇంకా ముద్దాడుతూనే ఉంది. అంతలోనే బాలమోషే మళ్లీ గుక్కపెట్టి ఏడుస్తూ ఉన్నాడు. పాపం, ఆకలిగా ఉందేమోనమ్మా అన్నారు చెలికత్తెలు. అయితే నా బిడ్డకు పాలిచ్చి పెంచే దాదీని ఎవరైనా చూడండి అంది రాకుమారి. చెలికత్తెలు అటూ ఇటూ చూశారు. దూరంగా కట్టెలు వేరుకుంటూ మిర్యాము కనిపించింది. ఓయ్ పిల్ల, ఇలా రా అని పిలిచారు చెలికత్తెలు. మిర్యాము భయపడుతూనే వెళ్లి రాకుమారి ఎదుట నిలబడింది. దగ్గరలో దాది ఎవరైనా దొరుకుతారా అని అడిగింది రాకుమారి. ఆ మాటలకు మిర్యాము లోలోపల చాలా సంతోషపడింది. చిత్తం, దొరుకుతారమ్మా, బిడ్డకు పాలిచ్చి పెంచేవాళ్లు కూడా ఉన్నారు, పిలవమంటారా అంది. బాలమోషే మళ్లీ గుక్క పెట్టాడు. అది చూసి రాకుమారి చాలా కలవరపడింది. త్వరగా వెళ్ళు, నా బిడ్డకు పాలిచ్చే దాది కావాలి, వెంటనే తీసుకునిరా అంది. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న మిర్యాము పరుగు పరుగున ఇంటికెళ్లి జరిగిందంతా తన తల్లికి చెప్పి తన తల్లిని వెంట పెట్టుకుని తీసుకువచ్చింది.